విద్యా బోధనలు ఎలా ఉన్నాయంటూ రాజమహేంద్రవరం సిటీ MLA ఆదిరెడ్డి శ్రీనివాస్ విద్యార్థులను ఆరా తీశారు. ఉపాధ్యాయులు పాఠాలు ఎలా చెప్తున్నారు, సౌకర్యాలన్నీ ఉన్నాయా లేదా అంటూ విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. స్థానిక నలభై ఐదవ డివిజన్ ఇందిరానగర్లోని జమునా మున్సిపల్ ఉన్నత పాఠశాలను మంగళవారం రాజమహేంద్రవరం సిటీ MLA ఆదిరెడ్డి శ్రీనివాస్ స్థానిక నాయకులతో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థుల కోసం తీసుకువచ్చిన మధ్యాహ్న భోజనం నాణ్యతను పరిశీలించి రుచి చూశారు. అలాగే విద్యార్థుల కోసం సదర పాఠశాలలో గతంలో ఏర్పాటు చేసిన ఆర్వో ప్లాంట్లను పరిశీలించి మంచినీరు వస్తున్న తీరును చూశారు.
మీరు రండి. రైస్ తిన్నా కాబట్టి మీరు తిని చపాతీ. ఇది ఎందుకు ఈ గడ్డ ఎలా గడ్డలా ఉంది ఇది?
కలపాలి సార్, అది కొద్దిగా విస్కాన్ వాళ్ళతో మాట్లాడదురు కానీ సార్, ఎద్దరు సార్.
అంటే ఇది సుందే కదా,
మొత్తం కలపాలి సార్. బాగానే ఉంది, రుచిగానే ఉంది సార్, కలపాలి సార్.
కొద్ది కలిపి ఆ వేడి మీద గడ్డలు అయిపోతాయి. కొద్దిగా మూతలు తెరిచి ఉంచాలి. ఏం కూరలు?
వంకాయ అనుకుంటా సార్, వంకాయ టమాటా, వంకాయ.
ఓకే, ఇవన్నీ కారం ఏం లేదు.
వాటర్ తీసారా మాయ?
ఇదేంటి
మొత్తం అంతా
ఈరోజు పులిహార ఇదేనా?
పులిహోర కూర రాజా.
అయ్యేంటి
అదేంటి చూడమ్మా, అదేంటి?
అది పులిహార.
అది పులిహోరనా?
అది సార్?
ఇది
ఇది
రాజావండి, రెండు రాజావండి.
ఆయమ్మ కింద నుంచి తీయమ్మ.
కలపాలి, పైకి తేలిపోయింది.
కొంచెం కలపండి.
ఇంకేంటి ఏదైనా ఈవ్ టీజింగ్ అలా ఏమైనా ఉంటుందా ఏరియాలో? నడుచుకుంటూ వెళ్తే కమెంట్ చేయడం అలాంటివి ఏమైనా జరుగుతున్నాయా? ఏం లేవు కదా, అంతా బాగానే ఉంది కదా. Okay, be confident. ఎక్కడైనా ఏమైనా ఉన్నా ధైర్యంగా చెప్పాలి, టీచర్స్కి చెప్పాలి, తల్లిదండ్రులకి చెప్పాలి, భయపడుతూ ఉండకూడదు. మీరు బాగా చదువుతున్నారా? చెడు స్నేహాలు చేయకండి, ఉంటారు. అంత డిసిప్లిన్గా ఉంటున్నారా?
చెప్పండి రా.
ఇంట్లో తల్లిదండ్రులు మాటలు వినాలి, టీచర్స్ మాటలు వినాలి, అందరి మాట వినాలి. ఎవరైనా ఆకతాయిలు ఏడిపిస్తే చెప్పాలి, కూడదు. అల్లరి చేసే వాళ్ళు ఉంటారు పేటల్లో, మీకు తెలుసు. వాళ్ళతో స్నేహాలు చేయకండి, చేస్తే మీరు ఇబ్బంది పడిపోతారు. ఓకేనా? బాగా చదవండి. అయిపోయిందా కోర్స్ అంతా? రివిజన్ స్టేజ్లో ఉన్నారా? గుడ్. మంచి పర్సంటేజ్ రావాలి అందరికీ.
బాగా చదవండి.
మన సంవత్సరం మీద సంవత్సరం పెరగాలండి బాగా. మన సంవత్సరం కొద్దిగా వీక్గా ఉందండి మనం, ఇంకా పెరగాలి.
ఈ ఇయర్ రావాలి ఇంకా. బాగా చదవండి, బాగా క్లాసెస్ వినండి, తల్లిదండ్రుల మాట వినాలి, టీచర్స్ మాట వినాలి. అలాగే ఇక్కడ ఆకతాయిలు ఉంటారు, వాళ్ళతో స్నేహం చేయకూడదు అస్సలు. మీకు ఇక్కడ కొంతమంది కనబడుతుంటారు ఓసారి, రండిరా మాతో తిరగండిరా అంటారు. అలాంటి జోలికి వెళ్ళకండి. మీ పని చదువుకోవడం అంతేనా? ఎవరైనా టీచ్ చేయడం అలాంటివి ఏం చేస్తున్నారమ్మా? ఏం లేదు కదా? ఏమైనా ఉంటే చెప్పండి వెంటనే టీచర్స్. మీకు ఇక్కడ మీ లీడర్ కూడా తెలుసు కదా, కోయిలాన్ గారు తెలుసు.
సార్ సార్ సపోర్ట్తో బాగా రన్ చేస్తున్నాం.
అదే
ఎన్ని ఇబ్బందులు ఉన్నా సార్కి కాల్ చేస్తుంటాం.
ఏదైనా ధైర్యంగా చెప్పాలి ఏదైనా తప్పు జరిగితే.
అయినా వీళ్ళు కూడా సి టీమ్ నెంబరు వీళ్ళకి కూడా ఇచ్చండి ఆ నెంబరు.
మీకు ఆ మహిళా రక్షక్ నెంబర్ ఉంది కదా, మహిళా రక్షక్ నెంబర్ వీళ్ళ దగ్గర కూడా ఉండాలి.
వీళ్ళకి కూడా పెట్టండి, వీళ్ళకి కూడా పెట్టండి ఒకసారి.
వీళ్ళందరికీ అలాగే.
అది మొత్తం అందరికి లేడీస్కి ఇవ్వండి ప్రత్యేకంగా సి టీమ్.
ఓకే అమ్మా, బాగా చదువుకోండి. రివిజన్ ఎంతవరకు అయింది? బాగా రివిజన్ అయిపోయింది అందరికీ. మంచి మార్క్స్ రావాలి. ఎవరన్నా ఈ టీజింగ్ అలాగైనా ఉంటుందా? తగ్గిందా? అసలు ఏమీ లేదు, మీ జోలికి రావట్లేదు ఎవరు. స్ట్రాంగ్గా ఉండండి, ఏదన్నా చెప్పాలి.
మొత్తం
టెన్త్ ఎంత? అందరూ మంచి మార్క్స్ రావాలి ఈసారి.